Welcome to MASS TV. అభివృద్ధి ప్రదాత బాలయోగి అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. లోక్సభ స్పీకర్గా జిల్లాకు జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చిన లోక్సభ స్పీకర్ దివంగత జీఎంసీ బాలయోగి ఏ జిల్లా అభివృద్ధి ప్రదాతగా నేటికి జిల్లా గుండెల్లో చిరస్మరణీయుడిగా నిలిచారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బాలయోగి 73వ జయంతి సందర్భంగా స్థానిక జగన్నాథపురంలోని బాలయోగి విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సాధారణ వ్యక్తి నుంచి జాతీయ స్థాయిలో అత్యున్నత పదవికి ఎదిగిన లోక్సభ మాజీ స్పీకర్ దివంగత బాలయోగిని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మస్కర్ నాయకులు బలసాడి రంగారావు, బొడ్డు రేవరాజు, ఎస్కే కసుమూర్, చిన్న తాజుద్దీన్, షికోటి అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
Sir sir sir.
Sir sir మనోడు కట్టి సార్ సార్.
ఓకే, సరిపోతాయి సరిపోతాయి.
పైకెత్తరా, పైకెత్తు.
స్వర్గీయ జిఎంసీ బాలయోగి గారి 73వ కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఎందుకంటే ఆయన ఘనంగా జరుపుకోవడం మీ అందరికీ తెలుసు. ఆయన ఒక సామాన్య వ్యక్తిగా జీవితం మొదలుపెట్టి లోక్సభ స్పీకర్గా పెట్టారండి.
చేస్తుంది.
తెలుగుదేశం పార్టీలో ఆయన
చేస్తుంది జూమ్ కదా.
ఎంపీగా, లోక్సభ స్పీకర్గా పైకి ఎదిగారు. ఆయన ఆలోచన విధానాలు కానీ, ఆయన నడవడిక కానీ, ఆయన అభివృద్ధి విషయంలో కానీ తనకంటూ ఒక గుర్తింపు తీసుకున్నారు పరిపాలన విధానం.
ఎల్టీ బ్లర్ అవుతుంది, ఎల్టీ
అలాంటిది మన మధ్య లేనప్పుడు కూడా ఆయన ఆశయాలు కానీ, ఆలోచన కానీ తెలుగుదేశం పార్టీ ప్రజలు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. గుర్తు చేసుకోవడం కదా, ఆయన్ని, ఆయన కుటుంబాన్ని కూడా గుర్తు. వాళ్ళ అబ్బాయికి ఆయన మరణించిన తర్వాత వాళ్ళ శ్రీమతి గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం,
టీవీ బ్లర్ అవుతుంది.
ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి గారికి ఈరోజు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని కూడా మర్చిపోలేదు. తెలుగుదేశం ఈరోజు ఆయన చేసిన అభివృద్ధిని ఒక స్ఫూర్తిగా తీసుకున్నారు చాలా మంది నాయకులు. మేము కూడా ఒక స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తున్నాం. రాబోయే కాలం భవిష్యత్తులో ఆయన స్ఫూర్తిని, ఆయన ఆలోచన విధానాన్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుకు తీసుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఎక్కడున్నప్పుడు కూడా ఆయన ఆత్మ సాగాలని, భగవంతుడు అన్ని విధాల కుటుంబానికి అన్ని విధాలు ఆదుకోవాలని ఈరోజు మనస్ఫూర్తి.